ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
జూన్ నెల 11వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ప్రభువు యొక్క దాసుడు అందరి ఎడల సాధువుగా ఉండవలెను. 2 తిమోతి 2వ అధ్యాయము 24 నుండి 26 వచనాల వరకు ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుడు మనల్ని లొంగదీసి స్వాధీనపరుచుకొని మనలోని అహంకారాన్ని నరికేసిన తరువాతే మనకి క్రీస్తు ఆత్మ సంబంధమైన దివ్య దర్శనాలు కలుగుతాయి. అప్పుడు మనం ఇంతకు ముందెన్నడూ లేనంత సాధువులుగా మారి ఈ నరకప్రాయమైన లోకంలో సాత్వికాన్ని వెదజల్లుతాం. ఆత్మ సంబంధమైన దీన మనసు తనంతట తానే మన మనస్సులో నాటుకోదు. మనం తగ్గింపు స్వభావం అంటే ఏమిటో అర్థం చేసుకొని మన ప్రవర్తనలో నమ్రతను అలంకరించుకొని మన తలంపుల్లో దానిని జాగ్రత్తగా పోషించుకుంటూ వస్తే గాని సాత్వికం మన అంతరంగంలో నిలకడగా ఉండదు. వినయపూరితమైన ప్రతి లక్షణాన్ని మొదట మనం గట్టిగా చేపట్టాలి. ఆ పైన ప్రార్థనాపూర్వకంగా దాన్ని అలవాటు చేసుకోవడానికి పట్టుదల కలిగి ఉండాలి. ఇలాంటి నమ్రత అలవడడానికి దారితీసే శ్రమలను చాలామంది ఇష్టపడరు. మనకి సాత్వికం రావాలంటే ముందుగా మనం చనిపోవాలి. అంటే అహాన్ని నిజంగా విరగ్గొట్టి నలగొట్టేయాలి. అది హృదయాన్ని పిండేసి మనసుని ఆక్రమించుకుంటుంది. ఈ రోజుల్లో మానసికంగా గాను తార్కికంగా గాను మనం అలవర్చుకునే పరిశుద్ధతలు కొన్ని ఉన్నాయి. ఇవి కట్టుకథల్లాంటివే. ఇది ఎలాంటిదంటే మానసికంగా ఒక అర్పణను బలిపీఠం మీద పెట్టి అది పరిశుద్ధమైపోయిందని లోలోపల అనుకుని తద్వారా తాను కూడా పరిశుద్ధుడినైపోయానని తేల్చుకోవడం లాంటిది. అలాంటి వ్యక్తులు వదరబోతుల్లాగా తేలిక హృదయాలతో తేలిక మాటలతో దేవుని రహస్య జ్ఞానాల గురించి కబుర్లు చెప్తూ తిరుగుతుంటారు. కానీ హృదయానికి చుట్టుకున్న సహజమైన తాళ్ళు ఇంకా తెగలేదు. ఆదాము స్వభావం ఇంకా చూర్ణం కాలేదు. మనసులో గెత్సెమనే మూలుగులు ప్రతిధ్వనించలేదు. కల్వరిలోని నిజమైన మరణపు చిహ్నాలు ముద్రించబడలేదు. అలాంటి వారిలో తెరచిన సమాధిలో నుండి హాయిగా, మెల్లగా, చల్లగా, మృదువుగా, విజయవంతంగా, తీయగా నలుదిశలా వ్యాపిస్తూ తేలివస్తున్న జీవం ఉండదు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మా యొక్క ఆత్మీయ జీవితంలో మరింతగా వర్ధిల్లే మరి యొక్క మంచి వర్తమానాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనములు, స్తోత్రములయ్యా. నీ యొక్క దాసులుగా, నీ పిల్లలుగా మేమందరము సాధువులుగాను, మృదువులుగాను, దీన మనసు కలిగిన వారంగా ఉండాలని మాకు ఇచ్చిన యొక్క మంచి వర్తమానం ప్రభువా. అయా, మా జీవితాలైతే ప్రభువా ఎంతో అహంకారపూరితంగాను గర్వంగా ఉంటాయి ప్రభువా. క్షమించి ప్రభువా, మేము అలాగ ఉండకుండా ప్రభువా, మాలో ఉన్న గర్వాన్ని, మాలో ఉన్న అహంకారాన్ని, దుర్మార్గతని తొలగించుకోవడానికి ప్రతి విషయంలో ప్రభువా నీ వైపు చూస్తూ నీవు ఎలాగ సాధువుగా ఉన్నావో, నీవు ఎలాగ వినయంగా దీన మనసు కలిగి ఉన్నావో అలాగూ మేమందరూ ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ వర్తమానం విన్న ప్రతి ఒక్కళ్ళు ప్రభా, వారిలో ఉన్న నీకు ఆయాసకరమైన, నీకు వ్యతిరేకమైన మనసుని, స్వభావాన్ని తొలగించుకొని నీకున్న స్వభావము దీన మనస్సు, వినయ మనస్సు కలిగి ఉండేట్లుగా, అలాగున ఆత్మీయ జీవితంలో ప్రభా వారు అంతకంతకు వర్ధిల్లే నీ కృప, నీ ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచు, మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.